భారతదేశం అంటే దేవాలయాల వైభవం, సనాతన ధర్మ పరంపరలు గుర్తొస్తాయి. అయితే కొన్ని ప్రాంతాలకు ప్రత్యేకమైన పవిత్రత ఉంటుంది. అలాంటి ఒక అద్భుతమైన స్థలం శృంగేరి. కర్ణాటకలో తుంగభద్రా నది ఒడ్డున ఉన్న ఈ ప్రాంతంలోనే ఆది శంకరాచార్యులు తన మొదటి పీఠాన్ని స్థాపించారు. ఇందుకు కారణంగా ఒక విశేషమైన సంఘటన జరిగింది. దేశాటనలో భాగంగా శంకరాచార్యులు శృంగేరికి వచ్చిన సమయంలో ప్రసవించే ఓ కప్పను ఓ పాము తన పడగతో కప్పి నీడనిచ్చే దృశ్యం చూశారు. సహజ శత్రువైన ఈ జంతువుల మధ్య దయాభావం ఆయన మనసును తాకింది. ఇదొక ఆధ్యాత్మికంగా మహత్తరమైన ప్రదేశం అనిపించి శారదాపీఠాన్ని ఇక్కడే స్థాపించడానికి నిర్ణయించుకున్నారు. ఆ ప్రాంతానికి శృంగ పర్వతం అనే పేరు మీద శృంగేరి అనే నామం వచ్చింది. ఋష్యశృంగ మహర్షి ఆశ్రమం ఇక్కడే ఉండేది. ఆయన అడుగు పెట్టిన వెంటనే కరువు, రాజ్యంలో వర్షాలు కురిసినట్టు పురాణాలు చెబుతాయి. అప్పటి నుంచి ఈ ప్రాంతంలో కరువు అన్నమాట వినిపించలేదంటారు. ఇక్కడి విద్యాశంకర స్వామి దేవాలయం ద్రవిడ శైలిలో నిర్మించబడింది. ఇందులో పన్నెండు రాసులతో చెక్కబడి ఉండటం, నెలల ప్రకారం వాటిపై సూర్యకిరణాలు పడేలా నిర్మాణం చేసిన తీరు ఆశ్చర్యం కలిగిస్తుంది. దేవాలయం స్తంభాల్లో సింహం నోటి నుంచి రాళ్లు జారుతున్నట్లుగా చెక్కబడిన శిల్పకళకు ప్రత్యేక గుర్తింపు ఉంది. ఇక్కడే జగద్గురువులు శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతి మహాస్వామి ధ్యానం చేసేందుకు శ్రీ సచ్చిదానంద విలాస్ అనే ఆశ్రమం నిర్మించబడ్డది. పక్కనే వేద పాఠశాల, గురునివాస్ ఉన్నాయి. ఈ పవిత్ర పీఠాన్ని దర్శించుకోవటానికి భారతదేశంలోని అనేక ప్రాంతాల నుండి భక్తులు వస్తూ ఉంటారు. వారు ఆ దేవునిపై భారం వేసి అలసట అనేది తెలియకుండా ముందుకు సాగుతారు. ఎందుకంటే ఇది కేవలం యాత్ర కాదనిపిస్తుంది, ఒక ఆధ్యాత్మిక ప్రయాణంగా భావించి నమ్మకంతో ముందుకు సాగుతారు. ఇక్కడ ప్రధాన ఆధ్యాత్మిక కేంద్రం పరమేశ్వరుడిచే శంకరాచార్యులకు ప్రసాదమైన స్ఫటికలింగం. వందల ఏళ్లుగా ఈ శివలింగానికి రోజు రెండు సార్లు అభిషేకాలు జరుగుతున్నాయి. శృంగేరి మఠం నాలుగు దిక్కుల్లోనూ దేవాలయాలతో కప్పబడి ఉంది. తూర్పున కాలభైరవ స్వామి, పశ్చిమాన ఆంజనేయుడు, దక్షిణాన దుర్గాంబ అమ్మవారు, ఉత్తరాన కాళికాంబ అమ్మవారు. కొద్ది దూరంలో ఉన్న కొండపై మలహానికారేశ్వర దేవాలయం ఉంది. అక్కడ విభాండక మహర్షి తపస్సు చేసి లింగంలో ఐక్యమయ్యారని చెబుతారు. ఇలాంటి చరిత్ర, దివ్యశక్తి, ధ్యాన శక్తి కలిగిన ప్రదేశం శృంగేరి. ఒక్కసారి అయినా అక్కడకు వెళ్ళి ఆ శాంతిని అనుభవించటం ఒక జీవితానుభవమే.